గాయకుడు, మన ప్రభుత్వ నాటక అకాడమీ చైర్పర్సన్ శ్రీ గుమ్మడి గారు వారి స్పందన తెలియజేస్తారు.
ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి పెద్దలు, తెలుగుదేశం పాలిట్ బ్యూరో సభ్యులు, వరాల రామయ్యగా కళాకారులకు పరిచితమైనటువంటి మా వర్ల రామయ్య గారికి నా ఆత్మీయ అన్న, నాకు మార్గదర్శి, స్ఫూర్తి. ఎందుకంటే చెప్పారు ఇందాక, పద్యాలు రాస్తున్నావు నువ్వు, పద్యాలు ఎవరు వింటారు, కొద్ది శాతం మందే వింటారు, పాటల్లోకి రా అన్న అని చెప్పేసి అన్నప్పుడు నేను ఆలోచనలోకి వెళ్ళి జానపదాలు రాయ నన్ను ప్రేరేపించారు మొట్టమొదట. అప్పుడే రాశాను, మాట్లాడకపోయింది మడమెందుకు తిరిగింది, కుర్సీ మీద కెక్కంగానే సైకోలాగా మారిందని రాశాము ఆ వేళ. అలాగే ఎన్నెన్నో పాటలు, సార్ని అక్రమంగా అరెస్ట్ చేసినప్పుడు కన్నీళ్ళ కాదు కాదు కన్నులు ఎరుపెక్కాలి, అయ్యో అనడం కాదు వంతు తేల్చుకోవాలి అని రాసి గొంతెత్తి పాడితే దానికి ఎంతోమంది నన్ను అప్రిషియేట్ చేసి మద్దతు తెలిపారు. ఎస్, నువ్వు హృదయాన్ని ఆవిష్కరించావు, చంద్రబాబు నాయుడు గారికి జరగాల్సింది కాదు అని చెప్పి చెప్పారు. ఆ తర్వాత ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆయన మరి బుడమేరు పొంగినప్పుడు ప్రతి ఇంటికి ఆ బురదలో నడుచుకుంటూ ఆ నీళ్లలో వెళుతున్నప్పుడు నాకు హృదయం ద్రవించిపోయి, ఇంతకన్నా దేవుడు దైవత్వం ఏముంది ఇంకా మనుషులకు సేవ చేయటమని. అప్పుడు మనుషుల్లో దేవుడు అనేటువంటి ఒక పాట విపరీతంగా వెళ్ళింది. నాకు అమెరికాలో దానికి అవార్డు కూడా ఇచ్చారు, నాకు ప్రెసిడెన్షియల్ అవార్డు ఇచ్చారు వాషింగ్టన్ డీసీలో. ఆ పాట మనం రిలీజ్ చేసాం. నేను ఏ పాట చేసినా దాన్ని ఇంతటి వైభవంగా నన్ను వెన్నంటి ప్రోత్సహిస్తున్న జనార్దన్ అన్న గారికి, రామయ్య గారికి, మరి నేను రాయటం చాలామంది రాస్తారు, పాడటం చాలామంది పాడతారు, ప్రజల్లోకి వెళ్ళేటువంటి మార్గాన్ని కూడా తీసుకున్నటువంటి వాళ్ళని మర్చిపోకూడదు. నేను ఎప్పుడు నాకు ఇచ్చిన స్ఫూర్తితో ఇంకా చంద్రన్న సేవలో అంకితమైపోతానని. ఆయన నాకు ఎన్నో ప్రొవోకింగ్స్ వచ్చాయి, నాకు చాలా చాలా ఆఫర్స్ కూడా వచ్చాయి. ఇది మన ప్రభుత్వం లేనప్పుడు. పద్మశ్రీకి అయితే నిన్ను అసలు రికమెండే చేయమని నీ పేరు చెప్తేనే చంద్రబాబు వినపడుతున్నాడని ఒక పెద్ద మనిషి అంటే, చంద్రబాబు మనిషి అనే కన్నా పద్మశ్రీ నాకు ఎక్కువ కాదు అని చెప్పిన వాడు గుమ్మడి గోపాలకృష్ణ. సో ఇటువంటివన్నీ కూడా ఆయన సేవకు అంకితం. ఆయన చేసే పనుల్ని ప్రచారం చేయడానికి ఈ గొంతుని ఇంతవరకు నాటకానికి వాడాను, అనేకమైన పాత్రలు చేశాను, ప్రపంచవ్యాప్తంగా వచ్చింది పేరు. దాదాపుగా 15 నంది అవార్డ్స్, అన్ని అవార్డ్స్ విదేశాల్లో కానీ అక్కడ కానీ ఎన్నెన్నో పేరు వచ్చింది, ఎంతో ఇది వచ్చింది. కానీ ఇవాళ మన ప్రభుత్వానికి చంద్రబాబు నాయుడు గారు నాకు ఇస్తున్నటువంటి యొక్క ఆదరణకి నా గొంతుని నా ఆయన తప్పితే వాడను అని నేను ఎన్నో చోట్ల ఆ గవర్నమెంట్ లేనప్పుడు కూడా చెప్పాను, ఈ వాయిస్ చంద్రబాబు గారికి తప్పితే వేరే వాళ్ళకు వాడను అని. కాబట్టి అదే మాట మీద వెళ్తున్నందుకు నన్ను ఆదరిస్తున్న గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, అలాగే లోకేష్ బాబు గారికి, మరి మన పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రి గారి ఒక అద్భుతమైన నా జీవితంలో జరిగిన మొన్న ఎమ్మెల్యేల దీంట్లో జరిగినప్పుడు ఆ ఈవెంట్లో నన్ను డిప్యూటీ సీఎం పవన్ గారికి చంద్రబాబు నాయుడు గారు పరిచయం చేశారు. ఎలా పరిచయం చేశారు? గుమ్మడి గోపాలకృష్ణ మీకు తెలుసా, మోస్ట్ కమిటెడ్ అని చెప్పేసి పరిచయం చేయటం నాకు పద్మశ్రీ కాదు కదా, ఇంకా ప్రపంచంలో ఉన్న అవార్డ్స్ అన్నిటికన్నా కూడా ఎక్కువగా నేను భావిస్తాను. అందుకని ఇంకా ఇంకా చాలా చాలా ఈ ప్రచారం తీసుకెళ్ళండి. P4లో అనేటువంటి మాట మీద స్ఫూర్తిని పొంది నాకు ఇస్తున్న గౌరవ వేతనంలోంచి అప్పుడే మా రామయ్య గారికి చెప్పా, అన్నగారికి కూడా చెప్పాను, మా ఊరు 3 కిలోమీటర్ల రోడ్డు తాత్కాలిక రిపేర్లకి 2 లక్షల రూపాయలు మిగిల్చి ఇవ్వటం జరిగింది. అలాగే మరి నాకు P4 అంటే అదే కదా సార్ యొక్క ఆలోచన, మన దగ్గర మిగిలిన డబ్బుల్ని సమాజానికి ఖర్చు పెట్టమన్నారు. నాకు ఇచ్చిన జీతం నాకు ఏ గ్రేడ్ ఇవ్వటం నాకు చాలా ఆశ్చర్యం కలిగింది. నాకు ఏ గ్రేడ్ చైర్మన్ ఇచ్చారు సారు. కాబట్టి వీటన్నిటిని కూడా నేను సేవకు ఉపయోగిస్తానని, చంద్రన్న బాటలో నడుస్తానని, ఇలాగే పాటలు చేస్తానని, ఈ పాటల్ని ప్రజల్లోకి తీసుకెళ్తున్న ప్రెస్కి, మీడియాకి అందరికి కూడా శిరస్సు వంచి నమస్కారం చెప్తూ మీ ప్రోత్సాహం ఇలాగే ఉండాలని అన్నగారులు మరీ మరీ రిక్వెస్ట్ చేసుకుంటూ, మరి ఆ సరస్వతీ మాత ఇంకా మంచి.